ఈ హోల్ ఉంది కదా ఇక్కడ, ఈ హోల్, ఈ హోల్కి పైన ఇలా పెట్టుకొని ట్రై చేయి ఒకసారి. రైట్, అక్కడ పట్టుకోకూడదు. Right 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 right. So ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ చూడు, ఇప్పుడు చూడు, నేను నీకు ఒకటి నేర్పిస్తా. తా తా టీ తా 2 2 3 4. రైట్. సో ప్రతి ఇక్కడ చూడు, నేను చెప్తా చూడు చూడు, ఒక్క నిమిషం. చూడు, 3 4 1. అక్కడ టక్ అన్నప్పుడు నువ్వు ఇక్కడ వాయించాలి. ఓకే, టా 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 టా. ట్రై. ఎస్, వినాలి, concentrate. Correct correct. Third third. Very good. Correct correct. Right. Very good. Very nice. Right right right. Concentrate concentrate concentrate. త్రా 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 త్రా. అక్కడ వినాలి నువ్వు.
చూడు, నన్ను చూడు, చూడు నేను ఎట్లా వాయిస్తాను చూడు. First you have to concentrate. విను విను విను. మ్యూజిక్ నేర్చుకోవాలి అని అంటే నీకు ఫస్ట్ కావాల్సింది ఏంటో తెలుసా? కాన్సన్ట్రేషన్. కాన్సన్ట్రేషన్ అంటే ఏంటి? నిమగ్నంగా ధ్యానంగా వినాలి, ధ్యానంతో వినాలి, ఎక్కడ డిస్టర్బ్ అవ్వకూడదు. నీ మైండ్ ఫోకస్డ్గా ఉంటేనే సంగీతం వస్తుంది. ఓకేనా? నీ మైండ్ ఫోకస్డ్గా ఉంటే సంగీతం వస్తుంది.
సంగీతం.
అలా ఫోకస్డ్గా నువ్వు సంగీతం ప్రాక్టీస్ చేస్తే అది నీకు నీ చదువులో కూడా నీకు హెల్ప్ చేస్తుంది. సరేనా?
సరే.
చూడు నేనేం చేస్తున్నా, ఫస్ట్ అక్కడ రిధమ్ వింటున్నా. టా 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 టా. చూడు, కరెక్ట్. ఎందుకు మళ్ళీ ఎందుకు అట్లా వాయిస్తున్నావు? దాని మీదనే వాయించాలి, ఇంకేది వాయించకూడదు. Palm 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 palm. చూడు, ఇట్లనైనా నేను చెప్పింది బాడీ తగలాలి కదా. Yes, very good. Right right. దాంతో చూడు, నువ్వు ఓన్లీ వింటేనే వస్తుంది అది, నీకు వినకపోతే రాదు. ఇప్పుడు దీన్ని మ్యూట్ చేసి చెప్తా. ఇట్లా మ్యూట్ చేసుకో. ఇట్లా ఇట్లా పట్టుకో. రైట్. అక్కడ విను. టూ చూడు, నేను నన్ను చూడు, నేను ఇట్లా 1 2 3 4 1 2 3 4. అట్లా కాదు కదా, నేను ఎట్లా చెప్పాను నీకు?
కొంచెం కట్ అవుతుంది.
ఏం కట్ కాదు, ఇది చాలా సాఫ్ట్ ఉంటాయి. You don't worry, ఏమి కాదు. 2 3 4 1 2 3 4 1 2 3 4 1. చాలా సాఫ్ట్గా నచ్చు అంతే, చాలా సాఫ్ట్గా అంతే. వినాలి, వినకపోతే రాదు. నార్మల్గా పెట్టు. రైట్, కొంచెం పర్లేదు, నువ్వు ఇట్లున్నా కూడా పర్లేదు. పెట్టు. Right, 4 1 2 3 4 1 2 3 4. దాని మీద పడాలి. దాన్ని చూడు. 1 2. అది టక్ అన్నప్పుడు దాని మీద వాయించు. టక్ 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 టక్. మంచి. Right right, perfect, very good, nice, perfect. 1 2 3 4. Right, perfect, very good, very good. మళ్ళీ మళ్ళీ కరెక్ట్గా. టి టా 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 టి టా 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 టి టా టా టా. రైట్ రైట్. స్ట్రమ్మింగ్ అది. సరే ఓకే, ఎట్లనే చెయ్యి. 1 2 3 4 1 2 1 2 3 4 చెప్పి దాంతోపాటు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24
ఓకే, జస్ట్ ఇక్కడ చూడు. 1 2 3 4 రిపీట్ చెయ్యి. 1 2 3 4 1 2 3 4 1 2 3.
3 4.
ఎట్లా ఇట్లా పెట్టుకుంటారా? ఇట్లా కాదు కదా, ఎట్లా పెట్టుకున్నా చూడు. 1 2 3.
3 4 2 3 4 1
Mute చేయి ఇక్కడ, ఇలా మ్యూట్ చేయి. జస్ట్ మెల్ల గట్టిగా పట్టుకోకర్లే, జస్ట్ సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలి అంతే అంతే.
1 2 3 4 1 2 2 3
2 3 1 2 3 4, come on.
1 2 3 4 5 6 7 1 2 3 4 5
1 2 3 4 అంతే. On the beat,
1 2 3
on the beat. ఏమైంది దాంతోపాటు ఇవన్నీ?
1 2 3 4 5 6 4
1 2 3 అంతే. 3 4 1 2 3.
3 4 1 2 3 4 1 2 3 4 1 2 3
నువ్వు అది కాన్సన్ట్రేట్ చేసి వినాలి, అప్పుడే నీకు అది వస్తుంది. ఓకేనా? 1 2 3.
3.
ఇప్పుడు నీకు హోల్డ్ చేసుకోవడం వచ్చింది కదా. All you have to do is clap with the metronome. ఇక్కడ చూడు, కడ అట అట కాదు, ఎగ్జాక్ట్లీ ఆన్ డాట్ వాడండి. టక్ టక్ అన టక్ అన్నప్పుడు నువ్వు కూడా టక్ అనాలి. Right. 2 3 4 1 2 3 4 1. నోట్తో చెప్పు.
2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 5 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1.
3 1 2 3 1 2 3 4 1 2 3 2 3. Very good, very good. Right. So nice. నా నీకు now you understand కదా? Good. So basically you understood. ఏదో ఒకసారి మళ్ళీ వాయించు.
2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4.
ఓహో, కరెక్టే నువ్వు చేసేది? నువ్వు చేసేది కరెక్టా తప్పా చెప్పు.
Correct.
కరెక్టేనా?
I thought.
Correct కాదు. ఎందుకంటే అది వచ్చిన తర్వాత అని అంటున్నావు నువ్వు. కానీ ఎలాగనాలి? దేని మీద అనాలి?
No.
ఆ డాట్ మీద అనాలి. టా టా ఆ సౌండ్ మీద నీ సౌండ్ రావాలి. ఆ సౌండ్ మీద వస్తుందా? ఈ సౌండ్ మీద తర్వాత వస్తుందా?
సౌండ్ తర్వాత వస్తుంది.
కదా? ఇప్పుడు చూడు, ఇప్పుడు సౌండ్ మీద వచ్చిందా, సౌండ్ తర్వాత వచ్చిందా నేను వాయించింది?
సౌండ్ మీద.
మళ్ళీ మళ్ళీ నువ్వు ఇప్పుడు ఏం వాయించకు. నేను వాయించేది సౌండ్ మీద వచ్చిందా, సౌండ్ తర్వాత వచ్చిందా చెప్పాలి, సరేనా? చెప్పు.
సౌండ్ మీద.
సౌండ్ మీద వచ్చిందా? మళ్ళీ విను. అందుకే కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్, అర్థమైందా?
ఓకే.
చాలా ఎందుకు ఇంపార్టెంట్? వినాలి. సంగీతానికి చాలా కాన్సన్ట్రేషన్ అవసరం. కాన్సన్ట్రేషన్ ఉంటే నీకు సంగీతం వస్తుంది. కాన్సన్ట్రేషన్ ఉంటే సంగీతం వచ్చినప్పుడు సంగీతం వల్ల నీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. సంగీతం వల్ల కాన్సన్ట్రేషన్ పెరిగితే నీకు అది స్టడీస్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. టీచర్ ఏం చెప్తోంది నేను వినాలి, వింటావు. వినడం ఎక్కడ నేర్చుకుంటావు? ఇక్కడ నేర్చుకోవాలి, అర్థమైందా? రేపు గురువుగారు స్కూల్లో పాఠం చెప్పినప్పుడు నువ్వు వినాలి. వినడానికి ఏం కావాలి? కాన్సన్ట్రేషన్ కావాలి. ఏం కావాలి?
కాన్సన్ట్రేషన్.
కాన్సన్ట్రేషన్ కావాలి. కాన్సన్ట్రేషన్ ఉంటేనే నువ్వేం చేయగలుగుతావు? వినగలుగుతావు.
వినగలుగుతా.
వింటేనే ఇన్ఫర్మేషన్ నీ తల లోపలికి వెళ్తుంది. వినకపోతే ఎట్లా వెళ్తుంది?
వినకపోతే మన బ్రెయిన్లోకి వెళ్ళదు, అర్థం కాదు.
వినకపోతే మన బ్రెయిన్లోకి వెళ్ళి బేసిక్గా నువ్వు ఏం చేయాలి అని అంటే ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకోవాలి. ఏం చెప్తున్నారు అది విందాము. సో ఎప్పుడు నీ చెవులు ఓపెన్గా ఉండాలి, అర్థమైందా?
ఓకే.
మళ్ళీ నేను వాయిస్తాను దీంతో పాటు. బీట్ మీద నా బీట్ కలుస్తుందా లేకపోతే బీట్ తర్వాత వాయిస్తున్నానా చెప్పాలి నువ్వు, సరేనా?
ఓకే.
చెప్పు.
బీట్ మీద.
బీట్ మీద వచ్చిందా?
అనిపించింది.
బీట్ వచ్చిన తర్వాత నేను వాయిస్తున్నా. బీట్ మీద వచ్చిందా, బీట్ తర్వాత వచ్చిందా?
బీట్ తర్వాత.
మరి అదే కదా చెప్పాల్సింది నువ్వు. మరి బీట్ మీద ఎట్లా వచ్చిందని ఎట్లా చెప్పావు? ఎందుకంటే నువ్వు వినలేదు కాబట్టి. ఇప్పుడు ఎందుకు విన్నావు? నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి. ఇప్పుడు టా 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 బీట్ మీద వచ్చిందా, బీట్ తర్వాత వచ్చిందా? అది బీటు. దీని తర్వాత వాయించానా, దాని మీద వాయించానా?
బీట్
చూడు, మళ్ళీ వాయిస్తా చూడు, మళ్ళీ వాయిస్తా చూడు.
తర్వాత.
బీట్ మీద వాయించానా, బీట్ తర్వాత వాయించానా?
బీట్ మీద.
మీదనా? బీట్ మీద అంటే ఎలా ఏంటో చెప్తాను నీకు చూడు. ఓకే, బీట్ మీద అంటే ఎట్లా అంటే రెండు కలిసిపోయినాయి కదా నా క్లాప్స్. ఆ తర్వాత టక్ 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 టక్, ఆ టక్ అనే సౌండ్ మీద టక్ అనే సౌండ్ మీద టక్ అనే సౌండ్ మీద టక్ అనే సౌండ్ మీద వాయిస్తున్నాను నేను కదా. చూడు, ట ట ట ట ట ట ట ట, బీట్ మీద వాయించడం ఇది. బీట్ తర్వాత వాయించడం అంటే ఎట్లాంటిదంటే ఇది ఏంటిది కదా.
బీట్ తర్వాత.
సో బీట్ మీద వాయించడం అంటే ఏంటి? ఆ బీటు ఈ బీటు కలిసినాయి కదా, అవును కదా? ఆ బీట్ ఈ బీటు కలిసినాయి. సో దీన్ని ఏమంటారు? బీట్ మీద వాయించడం అంటారు. సో ఇప్పుడు నువ్వు మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా విను. ఇప్పుడు నీకు అర్థమైంది కదా బీట్ మీద ఏంటి బీట్ తర్వాత ఏంటి అని. ఇప్పుడు నువ్వు మళ్ళీ జాగ్రత్తగా వినాలి, సరేనా? కాన్సన్ట్రేట్ చేయి, ఓకేనా?
బీట్ తర్వాత.
Very good. ఇప్పుడు చూడు,
బీట్ మీద.
Very good. ఎందుకు కాన్సన్ట్రేట్ చేసి వింటున్నావు? ఇప్పుడు నీకు బీట్ మీద వాయించడం అంటే ఏంటి, బీట్ తర్వాత వాయించడం అంటే ఏంటి అనేది నీకు అర్థమైపోయింది. ఓకే, బీట్ మీద ఎగ్జాక్ట్గా సేమ్ వాయించాలి. చూడు నేను వాయిస్తున్నాను చూడు, మళ్ళీ రెండు కలిసిపోతాయి కదా, రెండు కలిసిపోయినాయి. ఇప్పుడు బీట్ తర్వాత చూడు, ఇప్పుడు
బీట్ తర్వాత.
కరెక్ట్, వెరీ గుడ్. నీకు అర్థమైంది కదా, you understood కదా, You understood కదా.
ఎస్.
మళ్ళీ ఇంకొకసారి చెప్పు, నేను బీట్ మీద వాయిస్తున్నానా బీట్ తర్వాత వాయిస్తున్నానా చెప్పాలి, ఓకేనా?
ఓకే. బీట్ మీద.
Very good,
beat తర్వాత.
very good, simple. You understood no? So now you also try to clap on the beat. Okay, beat మీద వాయించాలి.
okay.
Try to clap on the beat. వాయించు. Very good. Wow.
ఆన్ the beat వాయిస్తున్నావా? లేదు కదా. ఎందుకు? ఎందుకంటే కాన్సన్ట్రేట్ చేసి వినాలి. Okay, 2 3 4 1 2 3 4. Very good నాన్న, వెరీ గుడ్. మళ్ళీ సో it's okay, నీకు ఫస్ట్ టైం వాయిస్తున్నావు కాబట్టి నీకు కొంచెం అటు ఇటు వెళ్తుంది. But what you have to do is you have to concentratedly listen to the beat and then sing. అప్పుడప్పుడు తప్పుతుంది, మళ్ళీ దగ్గర తీసుకురా, దాని మీద వాయించేలాగా చెయ్యి. ఓకే, మధ్య మధ్యలో పోతుంది, it's okay, no problem. 4 beats సింక్లో వాయించినా చాలు. చూడు, 1 2 3 4. మంచి ఫస్ట్ 1 2 3 4 చెప్పు, దాంతోపాటు నువ్వు క్లాప్ చేయకు, ఓన్లీ 1 2 3 4 చెప్పు.
1 2 1 2 3 4 1 2 3 4 1 2 3 4
4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4.
1 4 1 2 3 4 3 1 2 3 4 1 2 4 1 2 3 4 1
Only అదే రిపీట్ చేస్తూ ఉండు. 3 4 3 4. 1 second, key అయిపోయింది.
అన్నా. లేదు, నేను మళ్ళీ చేస్తాను ఉండవా? నేను మళ్ళీ చేస్తాను నీకు. Okay okay.
1 2 3
2 3 4 1 2 3 4 1 2 3 4 1 4 4.
2 3 4 1 2 3 4 1 2 3 4. ఇప్పుడు అలా చెప్తూ చెప్తూ క్లాప్స్ కూడా కొట్టడం స్టార్ట్ చేయి. నేను చూడు, నన్ను చూడు, విను. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. అలా చేస్తే నీకు క్లాప్ మీదే, బీట్ మీదే క్లాప్ చేయగలుగుతావు. ఓకేనా? ట్రై చేయి, ట్రై చేయి. ఫస్ట్ ఏం చెప్పా?
1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 2 3 4.
Very good. 3 4 1 2 3 4 అంతే. This is your first day lesson, అంతే. ఇది బాగా ప్రాక్టీస్ చెయ్యి. మళ్ళీ నువ్వు ఈసారి వచ్చినప్పుడు నీకు ఇంకా వేరే వేరే కూడా నేను నేర్పిస్తాను.
ఓకే, మళ్ళీ ఒకటే రోజు బోర్ కొట్టకూడదు.
లా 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 లా.
అన్నీ ఒకేసారి నేర్పితే చిరాకు వస్తుంది.
ఏ తగ్గించాను. Sanwik, you become guitarist అనమాట నువ్వు. మీ నాన్న నువ్వు బ్యాండ్ క్రియేట్ చేయాలంటే మంచిది హైదరాబాద్లో. ఓకే, మంచి నెంబర్ 1 బ్యాండ్ అయిపోవాలి మీది.